అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సరే, ఇప్పుడు పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఓణి ఫంక్షన్లు, లేకపోతే ఏదో ఒక ఫంక్షన్ జరిగితే రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కువైపోయాయి కదా. రిటర్న్ గిఫ్ట్స్ ఏదో సామాన్యంగా ఉంటే పర్వాలేదు, కాకపోతే ఇవి ఏమవుతున్నాయంటే ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకుంటున్నమ్మ వాయినంలాగా వీళ్ళు ఒక గిఫ్ట్ తీసుకుని వస్తారు, వాళ్ళేమో దానికి సంబంధించిన రిటర్న్ గిఫ్ట్ స్టేటస్ని బట్టి డబ్బులు హోదాలు పెట్టి అవి అలా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. దానివల్ల సామాన్యమైన వాళ్ళు ఏమవుతున్నారు, అయ్యో వాళ్ళు అంత ఖరీదైనది ఇచ్చారు కాబట్టి మనం కూడా అంత ఖరీదైనది ఇవ్వకపోతే ఏమైనా అనుకుంటారేమో అన్న ఆత్మన్యూన్యత భావం ఒకటి వస్తుంది. తర్వాత అసలు రిటర్న్ గిఫ్ట్స్గా ఏమి ఇవ్వచ్చు, ఏమి ఇవ్వకూడదు. పేరంటానికి వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వవలసిన కొన్ని వస్తువులు ఉన్నాయి. ఇస్తే మన సంపద హరించుకుపోయి మనకు దరిద్రం వచ్చే వస్తువులు కూడా కొన్ని ఉన్నాయి. తెలియక అవన్నీ ఇచ్చేస్తున్నారు. ఇవ్వవలసిందేమో ఇవ్వట్లేదు, ఇవ్వకూడనివన్నీ జాబితాలో చేరుస్తున్నారు. అసలు ఏ వస్తువులు ఇవ్వకూడదు, ఏ వస్తువు కనుక రిటర్న్ గిఫ్ట్గా ఇస్తే మళ్ళీ మనకు అంతకు రెట్టింపు సంపద వస్తుందో ఆ రిటర్న్ గిఫ్ట్ సంగతి కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. ఎందుకంటే ఇప్పుడు నేను ఆ రిటర్న్ గిఫ్ట్ సంగతి ఇప్పుడే చెప్పేస్తే వీడియో చూడకుండా ముందే మీరు పరిగెడతారు ఆ రిటర్న్ గిఫ్ట్ కొనుక్కోవడానికి. అందుచేత అది చాలా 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 ఉపయోగకరమైనది ఆ రిటర్న్ గిఫ్ట్. అసలు ముందు ఏది ఇవ్వకూడదో తెలుసుకుందాం. ఈ మధ్య చాలా వరకు నేను చూసింది ఏంటంటే వెండి వస్తువులు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వకూడదు. ఏ ఉపనయనానికో, ఏ పెళ్లికో, ఏ పేరంటానికో వెళ్ళామనుకోండి, వెండి వస్తువులు అక్కడ బహుమతిగా ఇవ్వకూడదు అని చెప్పి ఒకటి అనుకుంటున్నారు. అది అంటే పూర్వకాలం మరి ఉపనయనం అయితే కనుక పంచపాత్ర అది పంచిపెట్టేవారు, అది ఇత్తడిదో రాగిదో కంచుదో. మరి రాబోయే కాలంలో వెండి వస్తువులు ఇవ్వడం ఆనవాయితీ అయిపోయింది. కానీ మనకి బాగా కావాల్సిన వాళ్ళకి కానీ, అంటే సత్సంబంధాలు ఎవరితోటైతే మనకి చాలా బాగా ఉంటాయో వాళ్ళకి వెండి వస్తువులు ఇవ్వకూడదు అని చెప్పి ఒక మాట బయటకు వచ్చింది. సరే, అది పక్కన పెట్టండి. రిటర్న్ గిఫ్ట్ల గురించి కదా మనం మాట్లాడుకుంటున్నాం. రిటర్న్ గిఫ్ట్స్ కింద మనీ పర్సులు ఎవ్వరికి ఇవ్వకూడదు. వాలెట్ అంటాం, మనీ పర్స్ అంటాం, జెంట్స్కి ఏమో బ్యాక్ పాకెట్లో పెట్టుకుంటే పర్సు, ఏదైనప్పటికీ డబ్బులు పెట్టుకుండే పర్సు కానీ అలాంటివి మనీ పర్స్ వాలెట్ కానీ ఎవరికి రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వకూడదు. అది కనుక ఇస్తే మనకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి క్రమంగా క్షీణించిపోతుంది. తర్వాత మన ఇళ్లల్లో పెట్టుకుండే ఎక్వేరియంస్ ఉంటాయి కదా, ఆ ఎక్వేరియంస్ని రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వకూడదు. అవి ఇంట్లో ఎందుకు పెట్టుకుంటాం? నైరుతి మూల పెట్టుకుంటే వాస్తు పరంగా కలిసి వస్తుంది, వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి, మనకి కీర్తి ప్రతిష్టలు రావాలి అన్నా, ఎవరినైనా ఆకర్షించుకోవాలి అన్నా ఆ ఎక్వేరియంని ఇంట్లో వాస్తు శాస్త్రం ప్రకారం పెట్టుకుంటాం.
అలాంటి ఎక్వేరియంని మనం కొని వాళ్ళకి ఇస్తే చేజేతిలా మన కీర్తి ప్రతిష్టలు మనమే పోగొట్టుకున్నట్టు అవుతుందిట. అందుకే మూడో వస్తువు ఏంటంటే పదునైన వస్తువులు ఇవ్వకూడదు. కత్తెర, చాకు ఇలాంటి వస్తువులు, షేవింగ్ కిట్, లేకపోతే మనకి వంటగదిలో సామాను చూడండి, పీలరు, చాకు, గ్యాస్ లైటరు మూడు కలిపి ప్యాక్ చేసిన మనకి అమెరికా నుంచి, దుబాయ్ నుంచి తెచ్చిస్తూ ఉంటారు కదా గిఫ్ట్ కింద, అలాంటివి ఎప్పుడూ తీసుకోకూడదు. పదునైన వస్తువులు తీసుకుంటే ఇచ్చిన వాళ్ళకి ప్రమాదమే, తీసుకున్న వాళ్ళకి ప్రమాదమే. ఎంత ఫారిన్ సరుకైనా సరే రిటర్న్ గిఫ్ట్గా అది మాత్రం ఇవ్వద్దు. రిటర్న్ గిఫ్ట్గా పదునైన వస్తువులు ఇవ్వడం వల్ల వ్యతిరేకమైనటువంటి భావాలు కలుగుతాయి, దురదృష్టాన్ని తీసుకొస్తాయి. ఇక చెప్పులు కానీ బూట్లు కానీ ఎవరికి ఇవ్వకూడదు. చెప్పులు కానీ బూట్లు కానీ ఎవరికి దానం చేయడం వేరు, రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడం వేరు. లేకపోతే అమెరికా నుంచి, రష్యా నుంచి, చైనా నుంచి మన కోసం అని చెప్పి తెస్తారు కదా, వాళ్ళకి షూ అయితే బాగుంటుంది, ఈ షూ అయితే బాగుంటుందని. అలా షూస్ కానీ చెప్పులు కానీ రిటర్న్ గిఫ్ట్గా ఎప్పటికీ ఇవ్వకూడదు. ప్రతికూల శక్తిని తీసుకురావడమే కాకుండా దురదృష్టాన్ని కూడా వెంట తీసుకుని వస్తాయి. ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి, కుటుంబ సమస్యలు ఏర్పడతాయి, కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. కాబట్టి అలాగే రిటర్న్ గిఫ్ట్గా వెండి నాణేలు, వెండి డాలర్స్ ఉంటాయి కదా, లక్ష్మీదేవి బొమ్మ ఉన్న వెండి డాలర్స్, వెండి నాణేలు, అవి కూడా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వకూడదు అంటారు. ఎందుకు ఇవ్వకూడదు అంటే దానివల్ల మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడడానికి పైగా తగ్గిపోతూ ఉంటుందిట. అందుచేత లక్ష్మీదేవి రూపులు ఉన్నటువంటి డాలర్స్ వెండివిగా ఎప్పుడూ కూడా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వద్దు. అలాగే చూడండి, చాలాసార్లు స్కూల్లో కానీ లేకపోతే బ్యాంకుల్లో కానీ ఎప్పుడైనా సరే పెన్ను, మనం పెన్ కనుక పట్టుకెళ్ళకపోతే, మన దగ్గర పెన్ లేకపోతే పెన్ బదులు అడుగుతాం కదా, అలా పెన్ బదులు అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి గుర్తు పెట్టుకొని పెన్ ఇచ్చేయండి. ఒకవేళ పెన్ మీరే కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు మర్చిపోయి వాళ్ళతో పాటు తీసుకెళ్ళిపోతారేమో జేబులో పెట్టుకుని, అప్పుడు మీరు జ్ఞాపకం పెట్టుకుని మీ పెన్ మీరు తెచ్చుకోండి. లేకపోతే మనం వాడిన పెన్ను ఎట్టి పరిస్థితులలోనూ ఎవ్వరికీ ఇవ్వకూడదు. నాకు కూడా ఈ విషయం తెలియదు, ఈ మధ్య తెలిసింది బుక్స్ చదువుతూ ఉంటే. మనం ఎక్కువగా వాడుకుండే పెన్ ఇవ్వకూడదట. ఇస్తేట వాళ్ళతో మనతో పెన్నుతో పాటు మన విజ్ఞానము, మనం సంపాదించుకున్నటువంటి ఆస్తి, ఇలాంటివన్నిటి మీద చెడు ప్రభావం పడుతుందిట. అందుచేత మనం ఫ్రీక్వెంట్గా వాడే పెన్నుని మాత్రం ఎవ్వరికీ ఇవ్వద్దు. చీపుర్లు, చీపురు లక్ష్మీ స్వరూపం అంటారు, చీపురు ఎవ్వరికీ ఇవ్వకూడదు, అసలు సమస్య లేదనమాట. చూడండి, ఫారిన్ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చాం ప్లాస్టిక్ చీపురు, ఆ చీపురు, ఈ చీపురు, రకరకాలు ఉన్నాయి కదా. చీపురు లక్ష్మీ స్వరూపం కాబట్టి చీపురుని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారు అంటే ఆ రోజు నుంచి మన బీరువా ఖాళీ, అందులో ఎటువంటి అనుమానం లేదు. పాడైపోయిన చీపుర్లు ఏం చేయాలి అంటే, పాడైపోయిన చీపుర్లు పెంట మీద పడేస్తాం, ఎవరికి ఇవ్వం కదా.
ఇల్లు బూజు దులిపే చీపురు అడుగుతారు ఎక్కువ మంది. బూజు దులిపే చీపిడి ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వకూడదు. మీకు బాగా దగ్గర వాళ్ళు, బాగా కావాల్సిన వాళ్ళు అయినప్పటికీ కూడా మీరు సొంతంగా బూజు దులిపే చీపురు కొనుక్కొని మీ దగ్గర పెట్టుకోండి. మీరు ఎవరిని అడగద్దు, ఎవరికి కూడా మీరు ఇవ్వద్దు. ఒకవేళ అలా ఇస్తే ఇంట్లో కుటుంబ కలహాలు, కుటుంబానికి అనారోగ్యం, ఆర్థిక పరిస్థితి పడిపోవడం ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ శాస్త్రాలలో ఉన్న మాటలే, నేనేమి కల్పించేని చెప్పట్లేదు మీకు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. గడియారం కూడా ఎవరికి బహుమతిగా ఇవ్వకూడదు. గోడ గడియారం అయినా సరే, వాచ్ ఉంటుంది కదా చేతికి పెట్టుకుండే వాచ్ అయినా సరే మీరు ఎవరికి బహుమతిగా ఇవ్వకూడదు. మీరు పెట్టుకుండే వాచ్ అయినా సరే ఒకసారి పెట్టుకుని ఇస్తాను అంటే కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే మీకు ఏదైనా అదృష్టం అంటే మీ అదృష్టం దాంతోపాటు వెళ్ళిపోతుంది. ఎవరి దగ్గర నుంచి కూడా మీరు గడియారాలు తీసుకోకూడదు. తీసుకుంటే కనుక వాళ్ళ యొక్క అదృష్ట దురదృష్టాలలో మీరు కూడా భాగస్వామ్యం అవ్వవలసి ఉంటుంది. ఆఖరిది ఏంటంటే ఉప్పు, సాల్ట్ ఎవ్వరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు. సాల్ట్ అన్నది చంద్రుడికి శుక్రుడికి సంబంధించినటువంటిది అని చెప్పి నమ్ముతుంది శాస్త్రం. కాబట్టి ఎప్పుడైతే మీరు సాల్ట్ ఎవరికైనా చేబదులు ఇస్తారో అక్కడి నుంచి మీ జాతకంలో ఉన్నటువంటి చంద్రుడు కానీ శుక్రుడు కానీ బలహీన పడిపోతారు. దానివల్ల మీరు అనేక రకమైనటువంటి కష్ట నష్టాలు ఎదుర్కొంటారు. జాతకంలో చంద్రబలం చాలా ముఖ్యము, గురుబలము శుక్రబలము కూడా చాలా ముఖ్యం. ఆ మూడు బలంగా ఉంటే మిగతా గ్రహాలు ఎలా ఉన్నా సరే జీవితం సాఫీగా వెళ్ళిపోతుంది అనమాట. అసలైన ముఖ్యమైన గ్రహాలే బలహీన పడిపోతే జీవితంలో చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఆర్థిక పరమైన, అనారోగ్యపరమైన, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కూడదు. మరి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వవలసినటువంటిది ఏది అంటే, ఇంటికి ఎవరైనా వస్తే, ఎవరైనా మిమ్మల్ని చూడడానికి వచ్చినా, ఒక పేరెంటానికి వచ్చినా, ఎవరైనా వచ్చినా తాంబూలం ఇవ్వడం మర్చిపోకూడదు. చక్కగా ఎప్పుడూ కూడా ఇంట్లో తమలపాకులు పెట్టుకోవడం, తమలపాకులు, వక్క, అరటిపళ్ళు కనుక లేకపోతే 2 ఎండు ఖర్జూరాలు పెట్టి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే అది మీకు ఎక్కడ లేని అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. వాళ్ళు ఎంతో ఆనందించి నోరారా ఒక్కసారి ఆశీర్వచనం చేస్తారు. అలా తాంబూలం ఇచ్చి పంపించండి. మీరు చాలా కొద్ది కాలంలోనే జీవితంలో వచ్చే మార్పును మీరే కళ్ళారా చూస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.